వివిధ దశల్లో ఉన్నాయని కేంద్ర రహదారి రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. లోక్సభలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అడిగిన ప్రశ్నకి మంత్రి సమాధానం ఇచ్చారు. NH 216Aపై మోరంపూడి, జొన్నాడ, ఉండ్రాజవరం జంక్షన్, తేతలి, కైకరం వద్ద నిర్మిస్తున్న 5 వంతెనలు 2025 ఏప్రిల్ 2 నాటికి పూర్తవుతాయి. NH 16 పై గొలగమూడి జంక్షన్, నెల్లూరు టీ జంక్షన్ల వద్ద నిర్మిస్తున్న 2 వంతెనలు 2025 సెప్టెంబర్ 11కి, విశాఖపట్నం ఎయిర్పోర్టు జంక్షన్ వద్ద నిర్మిస్తున్న ఫ్లైఓవర్ 2025 ఫిబ్రవరి 15కి, గుంటూరు మిర్చియార్డు వద్ద నిర్మిస్తున్న వంతెన జనవరి 6వ తేదీ కల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలియజేశారు. NH 16 పై నాగులుప్పలపాడు గ్రోత్ సెంటర్, రాజులపాలెం జంక్షన్ వద్ద తలపెట్టిన వంతెనల నిర్మాణానికి అనుమతి లేఖలు ఇచ్చాం. ఇదే హైవేలో Rajupalem cross road, Jonnatali cross road, Chevvuru cross road, Ranasthalam town portion తో పాటు NH 44 పై కియా వద్ద తలపెట్టిన ఫ్లైఓవర్ల నిర్మాణాలకి బిడ్లు పిలిచాం. NH 16 లో Sri City 0 point Chillakur centre వద్ద తలపెట్టిన ఫ్లైఓవర్ నిర్మాణాలకి బిడ్డు.